ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి బడ్జెట్లో ఉద్యోగుల సమస్యలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు, వారికి అందాల్సిన బకాయిలపై బడ్జెట్ సమావేశాల్లో చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భూపతిరాజు అయితే కోరడం జరిగిందనమాట. ముఖ్యంగా ఆల్రెడీ మనకు తెలిసిందే, ఏదైతే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల డిఏ పాత బకాయిలు, సరెండర్ లీవ్స్ బకాయిలు, ఇన్సూరెన్స్, మెచ్యూర్ బాండ్స్ సంబంధించిన బకాయిలకు బడ్జెట్లో నిధులు కేటాయించి విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా డిఏ బకాయిలు అయితే బడ్జెట్లో విడుదల చేయాలి, డిఏ బకాయిలకు సంబంధించి బడ్జెట్ అయితే ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగులకు సంబంధించి కోరుతూ ఉన్నారన్నమాట. ఖచ్చితంగా ఉద్యోగుల డిఏ బకాయిలు అయితే ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ తీర్మానం చేయడం అయితే జరిగింది ఉద్యోగులు. సో చూడాలి మరి బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు జరగబోతున్నాయి ఏంటి ఉద్యోగులకు సంబంధించి అప్డేట్స్ రాగానే ఇస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.